హాయ్ అండి, welcome to Seemandhra రుచులు. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనం గ్రేప్ juice చేసుకుందాం. దానికి కావాల్సినవి ఇక్కడ నేను చూపిస్తున్నవి గ్రేప్స్, తాటి బెల్లము, అలాగే జీలకర్ర అండి. తాటి బెల్లము, జీలకర్ర ముందుగా మిక్సీలో వేసుకోవాలి. అలాగే గ్రేప్స్ కూడా వేసుకొని బాగా జ్యూసర్లో వేసేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఐస్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టిన దాన్ని జ్యూస్నంతా కూడా ఇలా స్ట్రెయినర్తో వడకట్టుకోవాలి. ఇలా వడకట్టినాక వచ్చిన దాన్ని మళ్ళీ ఇంకా మిగిలి ఉన్నాయి కదా, ఆ గ్రేప్స్తో పాటు మళ్ళీ మిక్సీ పడితే మనకి juice ఈ విధంగా వస్తుంది. ఈ juice చాలా టేస్టీగా ఉంటుంది, పైగా తక్కువ ఖర్చుతో అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతేనండి, juice రెడీ అయిపోయింది. Thanks for watching. Bye.